Welcome to SREE.G.V.మార్ట్, మహేంద్ర స్ట్రీట్, గుంతకల్. బిజినెస్ అంటేనే నమ్మకంతో చేసేది. మా ఆఫర్స్ దసరా, దీపావళికి బాగా ఉన్నాయని స్టాక్ మొత్తం కస్టమర్స్ హ్యాపీగా కొనుకెళ్లిపోయారు. మా స్టోర్ లో ఒక కస్టమర్ బుక్ చేసిన హెవీ కస్టమైజ్డ్ బీరువాను ఇంకో కస్టమర్ ఒకసారి విజిట్ చేద్దామని మా స్టోర్ కి వచ్చి విజిట్ చేయగా, అదే బీరువా ఆయనకు నచ్చి కావాలని అడిగాడు. కానీ ఇది బుక్ అయిపోయిందని చెప్పగానే ఆయనకు నిరాశ మిగిలింది. కానీ కొత్త స్టాక్ లో మీకు కావాల్సిన విధంగా కస్టమైజేషన్ చేసి ఇస్తామని చెప్పగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అడ్వాన్స్ ఇస్తానని చెప్పగా, మేము స్టాక్ వచ్చిన తర్వాత మాకు అడ్వాన్స్ ఇవ్వమని చెప్పాము. అలా ఆయుధ పూజ రోజు మాకు స్టాక్ వచ్చిన విషయం ఆయనకు చెప్పగా అడ్వాన్స్ వేసి బుక్ చేసుకున్నాడు. ఇది టోటల్ గా two drawer model heavy customized బీరువా. దాదాపు 6.5 ఫీట్ బీరువా ఇది. 47 ఇంచెస్ వెడల్పుతో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కు కొద్దిగా కష్టపడి తీసుకెళ్ళాలి. దాదాపు 20 డేస్ గడిచినా కూడా ఆ కస్టమర్ మా మీద నమ్మకంతో ఉండి కస్టమైజ్డ్ బీరువాను బుక్ చేసుకున్నందుకు thank you very much. మర్చిపోయా, ఆ కస్టమర్ పేరు రంగనాథ్, బెల్డోనా గ్రామం, కర్నూలు జిల్లా. మా మీద నమ్మకం ఉంచినందుకు thanks Ranganath గారు.